అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేసేవాళ్ళు, వాళ్ళని మోసం చేసేవాళ్ళు అబ్బాయిలు. ఇది ఒప్పుకుంటా నేను. ఇప్పుడు ఏంటంటే అబ్బాయిలే అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేస్తున్నారు, అబ్బాయిలనే అమ్మాయిలు మోసం చేస్తున్నారు. ఇది పక్కా. ఎందుకనంటే అప్పుడు మోసపోయిన అమ్మాయి ఒక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయికి పుట్టిన అమ్మాయి ఇప్పుడు అబ్బాయిని మోసం చేస్తుంది.
అవునా?
పక్కా పక్కా పక్కా, అదైతే పక్కా.
ఓకే.
ఎందుకంటే అప్పుడు ఒక అమ్మాయి మోసపోయింది కదా పాపం, ఒక అబ్బాయి దగ్గర ఒక అమ్మాయి మోసపోయింది 20-25 ఏళ్ల క్రితం. ఆ అమ్మాయి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుంది, మంచి అబ్బాయిని చూసుకొని. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి ఒక 25 ఏళ్ళ తర్వాత ఒక 25 ఏళ్ళ అమ్మాయి అయిందిగా. ఆ అమ్మాయి ఇప్పుడు వేరే వాళ్ళని మోసం చేస్తుంది.
అంటే పల్లెటూరు నుంచి హైదరాబాద్కి చదువుకోవడానికి వస్తూ ఉంటారు కదా ఆడపిల్లలు.
వస్తారు.
సో ఆడపిల్లల తల్లిదండ్రులు మీరేం చెప్తారు?
చూసి ఆడపిల్లల్ని కొంచెం వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో, ఎక్కడ తిరుగుతున్నారో, ఎవరితోటి ఫోన్లో చాటింగ్లో ఉంటున్నారో, వాళ్ళు ఎవరెవరితోటి తిరుగుతున్నారో కొంచెం తెలుసుకొని పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకుంటే వీళ్ళ ఆడపిల్లల భవిష్యత్తులు కూడా బాగుంటాయి. ఎందుకంటే లేదనుకో రేపటి రోజున చేతులుగా లేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ఇంత ముందులా ముళ్ళు మగాడయ్యేవాడు అరిటాకు ఆడదయ్యేది. ఎప్పటికైనా ముళ్ళు మగాడే అరిటాకు ఆడదే. ఏదైనా సరే ఎడిపోయినా కానీ ఆడదానికే నష్టం, కానీ మగాడికి దుమ్ము పడితే దులిపేసేసుకుంటాడు, వాడికి వచ్చే నష్టం ఏం లేదు. కాకపోతే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు వాడి కింద లొంగినా లొంగకపోయినా, వాడికి ఈ అమ్మాయికి ఫిజికల్ టచ్ ఉన్నా లేకపోయినా, వాడి పేరు ప్రఖ్యాతలు పాడు చేయడానికో, లేకపోతే వాడికి ఏదో డబ్బు గురించి ఆశపడు వాడిని పోలీస్ స్టేషన్లు అంటూ కోర్టులు అంటూ తిప్పి సోషల్ మీడియాకి ఎక్కుతున్నారు మెయిన్.
అవును.
అటువంటి ఎక్కినటువంటి మన సెలబ్రిటీస్ని రోడ్ల మీదకి లాగినటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక మహిళగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే అమ్మాయిలు ఇవాళ రేపు మామూలుగా లేరు. అబ్బాయి దగ్గర ఏమి ఆశించి అబ్బాయి నెమ్మడబడుతున్నారో తెలియదు. అబ్బాయి కూడా అలాగే ఉన్నాడు ఇవాళ రేపు. అబ్బాయి అమ్మాయి దగ్గర కొత్తదనాన్ని వెతుక్కుంటున్నాడు. అబ్బాయి ఏంటంటే అమ్మాయి ఇంకా ఏమైనా కొత్తగా చూపిస్తాం, ఇంకా ఏమైనా కొత్తగా నేర్పిస్తామని వెతుక్కుంటున్నాడు. వీళ్ళిద్దరికి అసలు అది ఎంతవరకు తెలుసో కూడా తెలియదు.
ఓకే.
ఇద్దరికి కొత్త అవ్వచ్చు. కానీ ఈ అమ్మాయి ఏంటంటే గిఫ్ట్లు ఇస్తాడా, లిఫ్ట్ ఇస్తాడా, ఉంగరాలు ఇస్తాడా, ఇయర్ రింగ్స్ ఇస్తాడా, ఫోన్లు ఇస్తాడా, ఇట్లా ఏంటంటే ఒక 25-30 వేలు, లేకపోతే ఒక 80-70 వేలు ఎంతవరకే వేస్తుంది. ఒక చైను తులం 80,000, ఒక రింగ్ 4 గ్రామ్స్ 40,000, ఒక ఇయర్ రింగ్స్ 4 గ్రామ్స్ 40,000. లవర్స్ డేకి మరి అవేగా ఇంకా గిఫ్ట్లు, అంతకుమించి ఏమి ఇస్తారు లవర్స్ డేకైనా అంతే.
ఓకే, లవర్స్ డే అన్నారు కదా, లవర్స్ డే వస్తుంది కదా, హైదరాబాద్లో ఓఏలు మొత్తం ఫుల్ అయిపోతాయా?